జూన్ ఇరవై ఒకటవ తేదీన ప్రపంచవ్యాప్తంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నారు. ప్రాచీన భారతీయ సంప్రదాయంగా ఉన్న యోగా ప్రపంచ ఉద్యమంగా ఎలా పరిణామం చెందిందో తెలిపే ప్రత్యేక కథనాన్ని ఆకాశవాణి వార్తా విభాగం మీకు అందిస్తోంది.
భారత ప్రాచీన నాగరికతలో యోగా చరిత్ర లోతుగా వేళ్లూనుకుంది. ప్రాచీన సింధు సరస్వతి లోయ సంస్కృతిలో ఆధ్యాత్మిక సాధనంగా ప్రారంభమైన యోగా క్రమేపీ ఆత్మ పరిశీలనకు జ్ఞాన మార్గంగా పరిణామం చెందింది. కాలక్రమేణా యోగ సాధన గొప్ప ఆరోగ్య శిక్షణ మార్గంగా వికసించింది. మహాభారతంలో లోతైన వివరణ ఉన్న యోగాను పంతొమ్మిది ఇరవై శతాబ్దాల్లో స్వామి వివేకానంద, బీకేఎస్ అయ్యంగార్ లాంటి గొప్ప ఆధ్యాత్మిక గురువులు పునరుద్ధరించారు. ప్రాచీన సంప్రదాయం నుంచి విశ్వజనీన శాస్త్రీయ విధానంగా యోగా పరివర్తన చెందింది. రెండు వేల పద్నాలుగులో యునైటెడ్ నేషన్స్ సర్వసభ్య సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకోవాలని ప్రతిపాదించారు. దానికి సంపూర్ణ మద్దతు లభించింది.